హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ ఫిఫ్టీ. అశ్వి తన బ్యాగ్లో నుంచి ఒక ఫైవ్ స్టార్ చాక్లెట్ తీసి అద్వైత్ చేతిలో పెడుతూ, ఇంత రిస్క్ చేసినందుకు చాక్లెట్ అంది నవ్వు ఆపుకుంటూ. ఆ చాక్లెట్ చూసిన అద్వైత్కి మాత్రం బుర్ర గిర్రున తిరిగింది. ఒసేయ్, నేనేమైనా చిన్న పిల్లాడిని అనుకుంటున్నావా చాక్లెట్ ఇవ్వడానికి? ఇంకెందుకు, పాల పీకలు ఎక్కడైనా దొరికితే అవి ఇవ్వు అన్నాడు అద్వైత్ ఉక్రోషంగా. అద్వైత్ మాటలకి నవ్వుకుంటూ, బావా నువ్వు మరీ అంత చిన్న పిల్లాడివా అడిగింది అశ్వి అద్వైత్ వైపు చూస్తూ. అంటే ఏంటి, ఇప్పుడు నేను పాలపీక అడిగింది నిజంగా అనుకుంటున్నావా అడిగాడు అద్వైత్ అయోమయంగా. అంతే కదా బావా అంది అశ్వి అమాయకంగా. దేవుడా, ఎక్కడ దొరికావే నాకు అడిగాడు అద్వైత్ తల కొట్టుకుంటూ. అంటే మరేమో ముందు తాతయ్యకి దొరికాను, ఆ తర్వాత తాతయ్య తీసుకొచ్చి నీకు కట్టపెట్టాడు అంది అశ్వి కళ్ళు టపటపా కొడుతూ. భార్య ప్రవర్తనకి అప్పటికే కోపం చెందిస్తూ అంతలోనే నవ్వుకుంటూ, సరే ఈ చాక్లెట్ ఎందుకు వేస్ట్ చేయడం, నా దగ్గర ఇవ్వు, నేను తర్వాత తింటా అంటూ ఆ చాక్లెట్ తీసుకుని తన బ్లేజర్లో పెట్టుకున్నాడు. ఇక కొంతసేపటికి ఫ్లైట్ వీళ్ళ డెస్టినేషన్ దగ్గర ల్యాండ్ అవ్వటంతో ఇద్దరూ బయటికి వచ్చేశారు. ఇక ముందుగానే అశ్వి అన్నీ అరేంజ్ చేయడంతో అద్వైత్ వాళ్ళు వెళ్ళేసరికి అక్కడ వీళ్ళు బుక్ చేసుకున్న కార్ రెడీగా ఉంది. వీళ్ళు రాగానే వీళ్ళని పిక్ చేసుకొని అక్కడి నుంచి వీళ్ళు స్టే చేస్తూ ఉన్న రిసార్ట్కి తీసుకుని వెళ్ళాడు. అక్కడ కూడా ముందుగానే రూమ్ బుక్ చేసుకుని ఉండటంతో వీళ్ళు వెళ్ళగానే వీళ్ళ చేతిలో కీస్ పెట్టాడు మేనేజర్. ఇక భార్యని తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు అద్వైత్. అద్వైత్ వెనకే వెళ్ళింది అశ్వి కూడా. భార్య రూమ్లోకి రాగానే తనని గట్టిగా హత్తుకొని, ఇందాక ఫ్లైట్లో నాకు చాక్లెట్ ఇచ్చావు, ఆ తర్వాత నన్ను చిన్న పిల్లాడిని అన్నావు కదా, ఇప్పుడు నిరూపిస్తా నేను చిన్న పిల్లాడిని కాదు అని అన్నాడు అద్వైత్. ఆ మాటకి ఎక్కడ లేని సిగ్గు ముంచుకొచ్చింది అశ్వి మొహంలో. భార్య సిగ్గుపడుతూ ఉంటే భలే ముచ్చటగా అనిపించింది అద్వైత్కి. ఏంటి మేడం అప్పుడే సిగ్గుపడుతున్నారు, కాస్త ఈ సిగ్గుని నైట్ వరకు దాచుకోండి అన్నాడు అద్వైత్. పో బావా అంటూ రెండు చేతుల్లో మొహాన్ని దాచుకుంది అశ్వి. అశ్వి ప్రవర్తనకి మరింత ముగ్ధుడవుతూ ఉన్నాడు అద్వైత్.
అశ్వి అద్వైత్ వైపు చూస్తూ, బావా నేను వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి, వదిలితే నేను వెళ్తాను అంది అశ్వి. అబ్బా వెళ్ళొచ్చులే, కొంచెం సేపు ఇలాగే ఉండొచ్చు కదా, అయినా ఫస్ట్ నైట్ నైట్ టైం ఎందుకు చేసుకోవాలి, మనం కొంచెం భిన్నంగా ఎప్పుడు చేసుకుందామా, ఏమంటావ్ అడిగాడు అద్వైత్. ఏది ఏ టైంలో చేసుకుంటే బాగుంటుందో ఆ టైంలోనే చేసుకోవాలి, అర్థమవుతుందా శ్రీవారు? అంతేకాని ఎప్పుడు పడితే అప్పుడు కాదు, తమరికి మూడ్ వచ్చినప్పుడు కాదు అంటూ అద్వైత్కి అభిముఖంగా తిరిగి అద్వైత్ బుగ్గలు లాగుతూ చెప్పింది. సరే శ్రీమతి గారు, తమరి ఇష్టం అంటూ తన బుగ్గ కొరికి, పోనీ స్నానం చేద్దామా కలిసి అడిగాడు నవ్వు ఆపుకుంటూ. ఇవే మరి తగ్గించుకోమని చెప్పేది అంటూ అద్వైత్ నుంచి దూరం జరిగి తన నైట్ డ్రెస్ తీసుకొని ఫాస్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. అశ్వి చేసిన పనికి నవ్వుకుంటూ తన డ్రెస్ తీసుకుంటూ ఉన్నాడు అద్వైత్. ఇక ఇద్దరూ ఫ్రెష్ అయి వచ్చాక అక్కడి నుంచి బయటికి వెళ్ళి కాసేపు అక్కడే ప్రదేశపు అందాలు చూసి కొంచెం అక్కడే ఫుడ్ కూడా తినేసి ఇక నైట్కి తిరిగి రూమ్కి రిటర్న్ అయ్యారు. ఇక్కడ ప్లేస్ చాలా బాగుంది కదా బావా అడిగింది అశ్వి అద్వైత్ వైపు చూస్తూ. బాగుంది కానీ ఏంటి మేడం మెల్లగా జారుకుంటున్నట్టున్నారు? నేనేం జారుకోవడం లేదు, నాకు బాగా నిద్ర వస్తుంది, అందుకే పడుకుండిపోతున్నా, ఏమైనా ఉంటే రేపు చూసుకుందాంలే బావా అంటూ అద్వైత్ చెప్పేది కూడా వినకుండా దుప్పటి నిండుగా కప్పుకొని పడుకుండిపోయింది. రాక్షసి అనుకుంటూ భార్యని తిట్టుకుంటూ అద్వైత్ కూడా లైట్ ఆఫ్ చేసి పడుకుండిపోయాడు. ఇక అద్వైత్ పూర్తిగా పడుకున్నాడు అని కన్ఫర్మ్ చేసుకున్నాక అప్పుడు నిద్ర లేచింది అశ్వి. తన మొబైల్ ఓపెన్ చేసి కింద రిసెప్షనిస్ట్కి కాల్ చేసి తను ఇందాక ఆర్డర్ పెట్టిన కేక్ పంపించమని చెప్పింది. వాళ్ళు కూడా ఓకే చెప్పి కాల్ కట్ చేసి రూమ్ బాయ్ చేత కేక్ పంపించారు. ఇక డోర్ దగ్గర నిలబడి వెయిట్ చేస్తూ ఉన్న అశ్వికి అతను కేక్ తీసుకొని రావడంతో దాన్ని తీసుకొని అతనికి పంపించేసి లోపలికి వచ్చి దాన్ని అక్కడే ఉన్న టీపాయ్ మీద పెట్టి కరెక్ట్గా ట్వెల్వ్కి అద్వైత్ని నిద్రలేపింది. నాకు చాలా నిద్ర వస్తుంది, నన్ను పడుకోనివ్వవే తల్లి అన్నాడు అద్వైత్ నిద్రమత్తులోనే. హ్యాపీ బర్త్డే బావా అంది అశ్వి నవ్వుతూ. ఆ మాటకి కళ్ళు తెరిచి అశ్వి వైపు చూశాడు అద్వైత్. నవ్వుతూ కనిపిస్తూ ఉన్న తన భార్య మోము చూస్తూ ఉంటే ఏదో తెలియని happiness. Wish you many more happy returns of the day శ్రీవారు అంది అశ్వి అద్వైత్ని గట్టిగా హగ్ చేసుకుంటూ. Thank you my dear శ్రీమతి గారు అంటూ తనని హగ్ చేసుకొని వదిలి, ఎందుకేనా అంత తొందరగా పడుకుండిపోయావు అడిగాడు అద్వైత్ అనుమానంగా. హా, ముందు కేక్ కట్ చేయాలి అంటూ కేక్ తీసి అద్వైత్ ముందు పెట్టింది.
ఇది ఎప్పుడు అరేంజ్ చేశారు మేడం? అడిగాడు అద్వైత్. ఎప్పుడో చేశా, ముందు కేక్ కట్ చేయి బావా అంటూ చెప్పడంతో కేక్ కట్ చేశాడు అద్వైత్. మొదటి ముక్క తన భార్యకి తినిపించాడు. అశ్వి కూడా అద్వైత్కి కేక్ ముక్క తినిపించి మరొకసారి బర్త్డే విషెస్ చెప్పింది. ఇక అప్పుడే ప్రియా గారు కాల్ చేయడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు అద్వైత్. హ్యాపీ బర్త్డే పెద్దోడా నవ్వుతూ విష్ చేశారు ప్రియా గారు. Thank you మా అన్నాడు అద్వైత్. ప్రియా గారి దగ్గర నుంచి ఫోన్ తీసుకుని కృష్ణకాంత్ గారు కూడా విష్ చేయడంతో ఆయనకి కూడా thanks చెప్పి వాళ్ళతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడుతూ ఉండగా ఒక పక్క అవంతిక, జీవన్ ఇంకా జై గ్రూప్ వీడియో కాల్ చేయడంతో ఇక వాళ్ళ కాల్ కట్ చేసి వీడియో కాల్ అటెండ్ చేశాడు. హ్యాపీ బర్త్డే అన్నయ్య అన్నారు అవంతిక ఇంకా జీవన్ ఇద్దరూ ఒకేసారి అరుస్తూ. Thank you అన్నాడు అద్వైత్ నవ్వుతూ. హ్యాపీ బర్త్డే బావా, ఈ ఇయర్ నీ బర్త్డే ఇంకొంచెం స్పెషల్గా ఉంటుంది అని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు తమరి పక్కన మా చెల్లి ఉంది కదా, సో ఇక్కడ నుంచి తమరి బర్త్డేస్ అన్నీ స్పెషల్గానే ఉంటాయి అన్నాడు జై. Thank you అంటూ వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడి ఇక కాల్ కట్ చేసేశాడు. ఇంకా అప్పుడే నారాయణమూర్తి గారు ఫోన్ చేసి ఆయన కూడా మనవడిని విష్ చేసి బ్లెస్ చేయడంతో ఆయనతో కూడా కొంచెం సేపు మాట్లాడి కాల్ కట్ చేసి ఫోన్ పక్కన పడేసి భార్య వైపు చూశాడు. అద్వైత్ చూపులకి తడబడుతూ లేచి రెండు అడుగులు ముందుకి వేసింది. అద్వైత్ కూడా తన వెనకే లేచి వెళ్తున్న అశ్వి చేతిని పట్టుకొని తన మీదకి లాక్కొని తన పెదాలకి లైట్గా అంటిన కేక్ని అద్వైత్ తన పెదాలతో టేస్ట్ చేశాడు. అద్వైత్ని దూరం జరిపి, ఈ ఒక్కరోజు ఓపిక పట్టండి సార్ అంది నేల చూపులు చూస్తూ. అర్థం కాలేదు. అంటే అది మన ఫస్ట్ నైట్కి రేపు రాత్రికి ముహూర్తం పెట్టారు బావా, అందుకే ఈరోజు అయ్యగారిని కంట్రోల్ చేసుకోమని చెప్తున్నా అంది Ashwi. Are you serious? Yes of course. అయినా ఈ రోజుల్లో కూడా ఏంటి ఇంకా ముహూర్తాలు అది ఇది అనుకుంటూ. I want you badly right now అన్నాడు అద్వైత్. ఇదిగో ఇన్ని రోజులు ఓపిక పట్టావు, ఇంకొన్ని గంటలు ఓపిక పడితే ఏమైపోతుంది చెప్పు, నా బుజ్జి బావవి కదా, ప్లీజ్. అద్వైత్ గడ్డం పట్టుకుని బ్రతిమాలడం మొదలుపెట్టింది. సర్లే, బర్త్డే రోజు కూడా పస్తులుంచుతున్నావు కదా, ఇప్పుడు కాదే రేపు రాత్రికి చెప్తా. ఈ రూమ్ మొత్తం నీ అరుపులతో మారు మోగకపోతే నా పేరు అద్వైత్ కృష్ణ చౌదరినే కాదు అన్నాడు అద్వైత్. ఏంటి బాబు భయపెడుతున్నావా? ఇలా అయితే నిన్ను అత్తయ్యకి నీ మీద కంప్లైంట్ ఇస్తా. ఎవరికైనా ఇచ్చుకో, నువ్వు మాత్రం రేపు నా చేతిలో నుంచి తప్పించుకునే ఛాన్స్ లేదు ఎంత కావాలి అన్నా ఈరోజు పడుకుండిపో, రేపటి నుంచి అమ్మాయి గారు నిద్ర అనే మాటకి దూరం అవ్వాల్సి ఉంటుంది అన్నాడు అద్వైత్. పో బావా అంటూ రెండు చేతుల్లో మొహం దాచుకుంది అశ్వి. సరే సరే కేక్ వేస్ట్ అయిపోతుంది అంటూ అశ్వి నోటికి అందించి మిగతాది తన ఫేస్ మొత్తం పూసేశాడు. అశ్వి కూడా కేక్ చేతిలోకి తీసుకొని అద్వైత్ మొహం మీ మొత్తం రాసేసింది. రాక్షసి, నా మొహం మీద రాస్తావా అడిగాడు అద్వైత్ సీరియస్గా. మరి నువ్వు రాయొచ్చు, నువ్వు రాస్తే తప్పులేదు, నేను రాస్తే మాత్రం తప్పొచ్చింది అయ్యగారికి అంటూ మూతి తిప్పుకుంటూ వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుంటూ ఉంది. అద్వైత్ వాష్రూమ్లోకి వెళ్తూ అశ్వి బ్యాగ్ మీద ఒక దెబ్బ వేసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళాడు. బావా అంటూ గట్టిగా అరుస్తూ అద్వైత్ కొట్టిన చోట రుద్దుకుంటూ ఉంది. ఇక కొంతసేపటికి అద్వైత్ రావటంతో అద్వైత్ మొహం మీద నీళ్లు కొట్టి you idiot అంటూ అద్వైత్ బుగ్గ కొరికి అక్కడి నుంచి బెడ్ మీదకి వెళ్ళిపోయి పడుకుండిపోయింది. అద్వైత్ అశ్విని చేసిన పనులకి నవ్వుకుంటూ తను కూడా పడుకుండిపోయాడు. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే నిద్రలేచి అద్వైత్ కోసం ప్యాక్ చేసిన కొత్త బట్టలు తీసి భర్త చేతికి ఇచ్చింది. ఇప్పుడు ఇవి వేసుకోవడం అంత అవసరం అంటావా అడిగాడు అద్వైత్. ఖచ్చితంగా వేసుకొని తీరాలి అంటూ భర్తకి తల స్నానం చేయించి కొత్త బట్టలు తొడిగి నా బావ హీరోలా ఉన్నాడు అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టి నేను కూడా ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యేస్తాను, ఇద్దరం కలిసి టెంపుల్కి వెళ్దాం అంటూ ఫాస్ట్గా అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. భార్య చేసిన పనులకి నవ్వుకుంటూ తన కోసం చీర తీసి పెట్టాడు. ఇక అశ్వి కూడా రెడీ అవ్వటంతో ఇద్దరూ కలిసి ముందుగా టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని అక్కడి నుంచి టిఫిన్ తినేసి అక్కడి వాతావరణం, చుట్టుపక్కల ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ కవర్ చేసుకుంటూ ఉన్నారు ఇద్దరు. ఇక ఆ రోజు మొత్తం బయటే గడిపేసి నైట్కి రూమ్కి చేరుకున్నారు ఇద్దరు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.